రెగ్యులర్గా చేసుకునే omelette కంటే ఈ omelette టేస్టే వేరండి, చాలా బాగుంటుంది. రైస్లోకి తినడానికి బాగుంటుంది, దేంట్లోకైనా సైడ్ డిష్గా అయితే ఇంకా బాగుంటుందన్నమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అది ఎలాగో చూపిస్తాను. ముందైతే ఒక బౌల్లోనికి కొన్ని ఎగ్స్ని అయితే బ్రేక్ చేసి వేసుకోండి. నేనైతే ఒక త్రీ ఎగ్స్ అయితే తీసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం పసుపు, ఉప్పు, అలాగే కొద్దిగా కారం వేస్తున్నాను. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కొన్ని, మీకు నచ్చితే టమాటా ముక్కలు కూడా వేసుకోవచ్చు, అలాగే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఆమ్లెట్కి ఎలా అయితే బీట్ చేసుకుంటామో అలా బీట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ కంటే కూడా చాలా తక్కువగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువసేపు ఫ్రై చేయక్కర్లేదండి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనికి కొంచెం ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర కూడా వేసి ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ని ఇలా అయితే పరుచుకోవాలి. ఇప్పుడు దీనిపైన ముందుగా కలుపుకున్న ఎగ్ బ్యాటర్ని కూడా వేసి నార్మల్ omelette అయితే ఎలా కాల్చుకుంటామో రెండు వైపులా ఫ్లిప్ చేసుకుని అదే విధంగా కాల్చుకోవాలి. అంతేనండి, fluffy and tasty omelette ready అయిపోతుంది. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.